జనసేన లేకుండా తెలుగుదేశం వచ్చిందా మీరు జనసేన మేము జనసేన జనసేన వాళ్ళని వాళ్ళు అట్టు మేము తెలుగుదేశం ఫస్ట్ కానీ తిరుగుతున్నాం మేము జనసేన జనసేన మాకు ఇచ్చాను ఫస్ట్ కూడా ఎస్సీ ఆయన దగ్గర పోయినాం ఎమ్మెల్యే గారి దగ్గరికి మీకే షాపు అని చెప్పి మీకే ఎవరికి లేదు మీకే అని చెప్పి మళ్ళీ వస్తే మా మళ్ళీ ఏడ కూడా కలిసి మీకే కాదన్నాడు ఇక్కడ నా పట్టని ఉంటుంది తిరుక్కుంటా మాకు కావాల మాకు కావాలని ఉంటుంది తిరుక్కుంటా మాకు ఇచ్చింది ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చింది ఎమ్మెల్యే గారు ఇలా ఎమ్మెల్యే గారే కొట్టమన్నాడు అంట ఎమ్మెల్యే గారు మేము కొట్టమన్నారు కాదు మరి మనుషులు పది పది ముప్పై మూడు వేలు రెంట్ గవర్నమెంట్కి కట్టేది మూడు వేలు రెంట్కి ముప్పై వేలు ఇవ్వాలంట వేసి ఇవ్వాలంటే కట్టడానికి దేనికి కట్టాలి ముప్పై వేలు గవర్నమెంట్కి గవర్నమెంట్ గవర్నమెంట్కి కట్టరు గవర్నమెంట్ కూడా మేమే కట్టుకోవాలా వాళ్ళు వచ్చి మేము సీల్ చేస్తామంటారు వచ్చినప్పుడల్ మేము కట్టాలా డబ్బులు ఇతర